ముప్పై ఒకటి జూలై రెండు వేల ఇరవై నాలుగు బుధవారం. శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, కృష్ణపక్షం, సూర్యోదయం తెల్లవారితే ఐదు యాభై ఎనిమిది, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు నలభై ఐదు, ఏకాదశి మధ్యాహ్నం మూడు యాభై ఎనిమిది వరకు. సంస్కృత వారం సౌమ్యవాసరహ, నక్షత్రం రోహిణి ఉదయం పది పన్నెండు వరకు. యోగం ధ్రువ మధ్యాహ్నం రెండు పదకొండు వరకు. కరణం బాలవ మధ్యాహ్నం మూడు యాభై ఎనిమిది వరకు. కౌలవ తెల్లవారితే మూడు నలభై వరకు. వర్జం మూడు యాభై ఒకటి నుండి ఐదు ఇరవై ఎనిమిది వరకు. దుర్ముహూర్తం పదకొండు యాభై ఆరు నుండి పన్నెండు నలభై ఎనిమిది వరకు. రాహుకాలం పన్నెండు ఇరవై రెండు నుండి ఒకటి యాభై ఎనిమిది వరకు. యమగండం ఏడు ముప్పై నాలుగు నుండి తొమ్మిది పది వరకు. గూళికాకాలం పది నలభై ఆరు నుండి పన్నెండు ఇరవై రెండు వరకు. బ్రహ్మముహూర్తం నాలుగు ఇరవై రెండు నుండి ఐదు పది వరకు. అమృత ఘడియలు ఒకటి ముప్పై రెండు నుండి మూడు ఎనిమిది వరకు.